కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ సమీ భూమి మీద ఎన్నో రకాలైన పుట్టుకులు ఎన్నో రకాలైన చావులు అసలు పొద్దున్న లేచి చూస్తే అయ్యో ఇలా ఇలా కూడా మనుషులు చచ్చిపోతారా అన్నట్టుగా ఉంది అంటే ఎందుకని అసలు మనుషులందరూ ఒకటే అనుకున్నప్పుడు పుట్టుక ఒకటే చావు ఒకటే అనుకున్నప్పుడు అందులో కూడా ఇన్ని రకాల పుట్టుకలు ఇన్ని రకాల చావులు ఎందుకని అనుకుంటున్న ఇప్పుడు దీనికి రెండు రకాలుగా ఆన్సర్ ఒకటి కర్మని నమ్మిన వాడికి ఒక ఆన్సర్ కర్మ నమ్మకపోయిన వాడికి కూడా ఇంకొక ఆన్సర్ కర్మని నమ్మిన వాడి గురించి మొట్టమొదటి చెప్తాను ఎందుకంటే మన కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం కనుక ఒకడు తన జీవిత కాలంలో రకరకాలుగా రకరకాలుగా క్రూరమైన పనులు చేస్తూ బతుకుతాడు వాడు వీడిని పొడుస్తాడు వాణ్ణి పొడుస్తాడు చంపుతాడు జంతువుల్ని చంపుతాడు తింటాడు పచ్చి జంతువుల్ని తింటాడు రకరకాలుగా ఇలా జీవించిన వాడికి నెక్స్ట్ బర్త్ రావాలి కదమ్మని వాడు కూడా నెక్స్ట్ బర్త్ వస్తుంది ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఒక గేట్ దగ్గర ఒక ప్యూని మనం పెట్టాం ఏదో అవసరం వచ్చి ఆ ప్యూని మనం బయటకి అనుకోండి ఆ పని మనమే కదా చేయాలి అలాగే వీడు ఒక కోడిని చంపాడు అనుకోండి మరి ఆ కోడిగా చేయాల్సిన పనులు దానికి కొన్ని ఉన్నాయి రెస్పాన్సిబిలిటీస్ వీడి దాన్ని ఆపేశాడు కనుక ఆ బతుకు మళ్ళీ వీడి చేయాలి సో చేపని చంపాడు అనుకోండి ఆ పనులు వీడి చేయాలి ఒక ఈగని చంపాడు అనుకోండి అవి వీడి చేయాలి ఒక దోమను చంపాడు అనుకోండి ఓ పందిని ఓ మేకని ఒక గొర్రెని బర్రెని ఎవర్ ఇట్ ఇప్పుడు వీటన్నిటిని వాడు చంపినప్పుడు అవన్నీ చేయాల్సిన పనులు వీడి చేయాలి కనుక వీడికి నెక్స్ట్ బర్త్లో వాటికి ఏవేవైతే ఎక్స్పీరియన్స్ చేయాల్సి ఉందో అవన్నీ వీడికి ఎక్స్పీరియన్స్కి వస్తాయి ఆటోమేటిక్గా ఒక దాని తర్వాత ఒకటి ఒక బర్త్లో రాకపోవచ్చు మేబీ ఎ ఫ్యూ బర్త్స్ రైట్ దాన్ని బట్టి వీడి యొక్క పుట్టుకలోనూ మార్పులు వస్తాయి ఒక్కొక్కడు కుక్కలా పుడతాడు ఒక్కొక్కడ చేపలా పుడతాడు ఒక్కొక్క పందిలాగా పుడతాడు ఒక్కొక్క పిల్లిలాగా పుడతాడు ఆ పుట్టే ప్రాసెస్లో వీడు వీడు యాక్చువల్గా మనిషిగా పుట్టాల్సిన వాడు మనిషిగా పుట్టాల్సిన కుక్కలా పుట్టాడు అనుకోండి మరి దానికిలో తేడా ఉంటుంది కదా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్త్స్ చాలామంది అంటుంటారు వీడికి ఉండేటి కర్మాలు ఎన్ని రకాలు ఉంటాయో కర్మని వీడు అనుభవించాలి కర్మ ఎప్పుడు కూడా కృతం కర్మ శుభ అశుభం అవశ్యం అనుభోక్తవ్యం ఏది మనం ఒకసారి చేశామో దాన్ని ఎప్పుడప్పుడు తప్పకుండా అనుభవించి తీరవలే ఎవడైనా కానివ్వండి వారు అనుభవించడానికి బాడీయే కదా సాధనం బాడీలోకి రావాలి మళ్ళీ బాడీలోంచి వెళ్ళాలి కనుక ఈ మధ్యలోనే వాడికి అనుభవించాల్సిన వాటన్నిటిని కూడా అనుభవింపచేయాలి లేదా కర్మల యొక్క తారతమ్యాన్ని బట్టి వీడి యొక్క పుట్టుకల్లో తారతమ్యాలు ఏర్పడతాయి వీడి యొక్క పోకడలో తారతమ్యాలు ఏర్పడతాయి వీడు సాగించే జీవితంలో కూడా తారతమ్యాలు ఏర్పడతాయి ఇది కర్మని నమ్మిన వాడి సంగతి సో కర్మని నమ్మలేదనుకోండి అలాంటప్పుడు ఇందాక మేము చెప్పాను చూసారా లాజిక్ ఒక వీడు వీడేదో చేశాడు హింసించాడు మరి హింసించిన దాని యొక్క ఫలితం వీడు పొందాలి కదా అంచేత వీడికి వాడి వాడి హింసకి సంబంధించినటువంటి ఏ అనుభవం ఉంటుందో అనుభవం వీడికి ఇక్కడ రావాలి కొంతమంది చెప్తుంటారు అబ్బా నేను నిజంగా పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం తప్పు చేయలేదండి కానీ ఎందుకు వచ్చిందండి ఇలాంటిది పాపం వాడండి అసలు ఎంత అమాయకుడు అండి కానీ వాడికి ఎందుకండి ఇట్లాంటి బాధ వచ్చింది వాడికి ఎందుకంటే ఇట్లాంటి రోగం వచ్చింది వాడికి ఎందుకంటే ఇట్లాంటి చావు వచ్చింది ఇలా అంటుంటారు లాజిక్ మనం బట్టి మనం చూసినట్లయితే ముందు ఏం చేశాడనే పాపం వాడికి తెలియదు ఇప్పుడు మనం కార్యాన్ని బట్టి కారణాన్ని ఊహిస్తాం ఇప్పుడు ఈవేళ త్రేన్కి వచ్చింది అనుకోండి దాంట్లో జీలకర్ర వాసన వేస్తే బహుశా నిన్న దాంట్లో ఎక్కడో జీలకర్ర ఉండి ఉంటుంది అని మనం ఊహిస్తాం మనం అలాగే ఇప్పుడు మనం అనుభవించేటటువంటి దాన్ని బట్టి బహుశా వీడు ప్రీవియస్ బర్త్లో వీడు ఏదో చేసి ఉంటాడు అని మనం తప్పకుండా వీ ఇన్ఫర్ దట్ అది మనం ఊహిస్తాం దాన్ని బికాస్ ఇది మనకి ఫస్ట్ బర్త్ కాదు ఎవరికి కాదు ఎన్నో బర్త్స్ మన సాగుతున్నాయి దీన్ని మనం అంగీకరించాలి లాజికల్గా చెప్తున్నాను ఎందుకు లాజికల్గా అంగీకరించాలి ఒకే తల్లికి పుట్టినటువంటి ఇద్దరు సంతానం ఒకే రకంగా ఉండట్ల ఆలోచనల్లో కానీ ఆచరించే యాక్టివిటీస్లో కానీ ఎందుకు వచ్చింది డిఫరెన్స్ దేర్ మస్ట్ బీ సమ్ గైడింగ్ ఫ్యాక్టరీ బిహైండ్ అది మనం పూర్వజన్మలోంచి వచ్చింది ఏదో అని క్యారీడ్ ఫార్వర్డ్ తీసుకుంటాం మనం పశువుల్ని మనం చూస్తున్నాం సే ఒక దూడ పుట్టింది పుట్టిన వన్ అండ్ హాఫ్ టూ మినిట్స్లో అది మెల్లిగా లేచే ప్రయత్నం చేస్తుంది ఒక ఫైవ్ మినిట్స్ కల్లా లేచి నిలబడుతుంది అండ్ ద కాఫ్ సటన్లీ నోస్ వేర్ ద ఆర్డర్ ఈజ్ టు సక్ ద మిల్క్ ఒక దూడ దానికి అక్కడ పొదుగు ఉంది అందులో పాలున్నాయి తనకు ఆహారం అక్కడి నుంచి తను సంపాదించాలి బట్ హూ గైడెడ్ దిస్ టు దట్ స్మాల్ క్రీచర్ ఎవరికి దానికి గైడెన్స్ ఇస్తున్నారో మనకి తెలియదు మరి తల్లి తను చెప్పదు చెప్పే స్థితిలో తల్లి కూడా ఉండదు ఎందుకంటే అప్పుడే పాపం దూడనకు కంటుంది అది ఇంకా తన బాధ్యత తను పడుతూ ఉంటుంది కానీ మీన్ ఆయిల్ ఈ పిల్ల లేస్తుంది నడుస్తుంది పొదువు దగ్గర మూతి పెడుతుంది పాలు తాగడం కూడా ప్రారంభిస్తుంది అంటే వ్యక్తికి బ్రతికేటటువంటి అదృష్టం ఉంది కనుక ఆ వెనకాతలు ఉండేట ఆ అదృష్టం మీద దాన్ని గైడ్ చేస్తుంది దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది దానికి కూడా ఒక ప్రీవియస్ బర్త్ ఉంది ఆ బర్త్ ప్రకారం దానికి నేను ఇంకా కొంతకాలం బ్రతకాలి అని అనిపించింది సో ఇట్ ఈస్ సేచ్డ్ ఫర్ ద ఫుడ్ అండ్ ఇట్ గాడ్ ద ఫుడ్ ఆల్సో ఇది వెనకాతల కర్మ వెనకాతల కర్మ ఉందో లేదో తెలియదు బట్ వెనకాతల బర్త్స్ అయితే మనకి తప్పనిసరిగా ఉన్నాయి అండ్ సంథింగ్ వీ హ్యావ్ ఎక్వాయిడ్ ఆల్సో విత్ అస్ క్యారియింగ్ దట్ స్టాక్ రైట్ నౌ విత్ అస్ దీన్ని బట్టి వాడు అంతకుముందు ఏం చేసాడో మనకి తెలియదు వాడు ఏదో ఒక ప్రభావం చేత ఇక్కడ ఈ జన్మలో వచ్చాడు ఇక్కడ పుట్టాడు ఇక్కడ బట్ వచ్చిన పర్పస్ ప్రాబబ్లీ ఫినిష్ అయిపోయి ఉంటుంది వాడు చేత వాడు వెళ్ళిపోవాలి వాడు వెళ్ళడానికి ఏదో ప్రాసెస్ కావాలి దట్ ఈస్ ఎ ప్రాసెస్ ప్రాబబ్లీ భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు ఒక మాట ఇప్పుడు ప్రతివాడు ఒక పర్పస్ కోసం వస్తాడు పర్పస్ అయిపోయిన తర్వాత నో మ్యాటర్ వాట్ ఏజ్ దట్ హీ ఈజ్ ఇన్ అండ్ వాట్ ప్లేస్ ఈజ్ ఇన్ ఆల్సో ద మ్యాటర్స్ మేము ఎప్పుడు చేస్తే ఉదాహరణ చెప్తుంటాము ఇప్పుడు మనం కూల్ డ్రింక్ తాగడానికి షాప్కి వెడితే అందులో వాడు ఒక స్ట్రా పెట్టి ఇస్తాడు ఆ స్ట్రాకి పోసే ఒక రూపాయి ఎంతో ఖరీదు ఉంటుంది మనం ఆ డ్రింక్ తాగేసిన తర్వాత స్ట్రా ఇంకా బాగానే ఉంటుంది దాన్ని చక్కగా నీళ్ళలో కడిగేసి జేబులు పెట్టుకుని మనం వెళ్ళిపోవచ్చు షాప్ వాడు కూడా ఏమండవు కానీ ఎవడు అలా చేయడు దాన్ని అక్కడే పారేస్తాడు రీజన్ బీయింగ్ పర్పస్ ఆఫ్ దట్ స్ట్రా ఈజ్ ఓన్లీ సింగిల్ యూజ్ సో after that throw it అవుట్ ఇప్పుడు మనం హాస్పిటల్లో చూస్తున్నాం రీసెంట్ ఇయర్స్ ఇదివరకు ఇంకో రకంగా ఉండేది ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత దాన్ని స్టెరిలైజ్ చేసి మళ్ళీ వాడుతుండేవారు ఇప్పుడు నా ద స్టెరిలైజేషన్ ప్రాసెస్ ఇస్ గాన్ ఆల్మోస్ట్ ఓపెన్ ద ప్యాక్ బ్రింగ్ అవుట్ ద సిరంజ్ అండ్ గివ్ ద ఇంజెక్షన్ అండ్ థ్రో ఇట్ అవుట్ నీడిల్ బాగానే ఉంటుంది ఆ ఇంజెక్షన్ బాగానే ఉంటుంది కానీ మనం మళ్ళీ వాడలేదు కదా మళ్ళీ బికాస్ ద పర్పస్ ఈజ్ సింగిల్ యూస్ సో ఆల్సో మనకి ఈ బాడీస్ ఇవ్వడం కూడా ప్రాబ్లీ ఇట్ ఈస్ ద నేచర్ దట్ ఇస్ గివింగ్ ద బాడీస్ లెట్ ఇస్ నాట్ టాక్ అబుట్ ద కర్మ ఆర్ కార్మిక్ సిద్ధాంతస్ రైట్ నేచర్ గేవ్ ద బాడీ టు అస్ లెట్ ఇస్ బిలీవ్ ఇన్ దట్ బికాజ్ వెదర్ వి బిలీవ్ ఇట్ ఆర్ నాట్ బట్ దట్ ఇస్ ట్రూఫ్ నేచర్ ఈస్ ద వన్ గివింగ్ ద బాడీస్ అండ్ ఇట్ యూజ్ విత్ ఎ పర్పస్ అండ్ వెన్ ద పర్పస్ ఈజ్ అప్ దెన్ యూ షుడ్ టేక్ ఇట్ అవుట్ ఎట్లా తీసుకెళ్ళాలి ఏదో ఒక పర్పస్ ఏదో ఒక రకమైన ప్రాసెస్ ఒక్కొక్కడు టక్ మనకి హార్ట్ అటాక్ వచ్చి పోవచ్చును లేదు ఒక్కొక్కడు ఏదో యాక్సిడెంట్ లాగా జరిగిపోవచ్చును ఒకడు మరో కారణం చదివచ్చును అదర్ రీజన్ లేదు బాబా ఒకడు ఫ్లైట్లో పెడుతున్నాడు టక్ మన ఫ్లైట్ ఎక్కడో బ్లాస్ట్ అయిపోయింది అండ్ దెన్స్ గాన్ దానికి ఏజీ ఈజ్ నాట్ ద ఫ్యాక్టరీ ఎట్ ఆల్ కదా ద పర్పస్ ఈజ్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఈ షుడ్ క్విట్ దేర్ ఈజ్ ఏ వే వాలిని రాముడు చంపాడు రామాయణంలో చంపిన తర్వాత వాలి అడిగాడు ఏమైనా చెట్టు చాటును చంపేందుకు నన్ను అదే పనికిరాని వాళ్ళగా ఇదేనా నువ్వు చేయాల్సిన పని ఇదేనా నీ వంశానికి నువ్వు తీసుకొచ్చేటటువంటి ఘనకీర్తి ఆయన దెబ్బలాడాడు అంటే రాముడి సమాధానం చెప్పాడు దానికి ఆయా నువ్వు జంతువు కదా మీవాడు జంతువు కదా నేను పరిపాలకుణ్ణి కదా నేను వేటగాడిని వేటగాడి జంతువుని ఎరపెట్టి చంపుతాడు కదా వాడిని ఎరగా పెట్టా నిన్న నేను కొట్టా కొట్టేవాడి కూడా మాటు వేసి కదా కొడతాడు అలాగే కొట్టాను నేను తప్ప మరి నేనేం తప్పు చేయకుండా ఎందుకు కొట్టావాయా అడిగాడు తప్పు చేయలేదంటావేమిటి నీ తమ్ముణ్ణి బతికుండగా రాజ్యంలోంచి బయటకు తెరిమా తప్పు చేయకుండా అతన్ని అతని భార్యను పట్టుకొచ్చి నీ దగ్గర పెట్టుకున్నావు దిస్ ఇస్ అకార్డింగ్ టు అవర్ లా ఈజ్ ఎ సెంటెన్సబుల్ అఫెన్స్ నువ్వు ఆ తప్పు పనిచేసావు అందుకోసం నిన్ను దండించాలి నేను దండించేవాడిని నువ్వు దండన పొందేవాడివి ఎప్పుడూ కూడా వాడి తగిన వాడికి ఇష్టానికి తగినట్టుగా దండన విధిస్తాడే తప్ప ఏమండీ దొంగగారు మీకేం దండన్ని విధించమంటారండి ఎలా దండని విధించమంటారని అడిగే చేస్తారు ఛాయిస్ వాడిదా వీడిదా ఒక పనిష్మెంట్ ఇచ్చేటప్పుడు జడ్జి గారిదే చాయిస్ లేకపోతే తప్పు చేసినటువంటి ఆ కన్విక్ట్దా సో ఆర్ ద పర్సన్ హూ కమిటెడ్ ఎ మిస్టేక్ అండ్ ఐఎమ్ ద పర్సన్ నో సెంటెన్సింగ్ సంథింగ్ టు యూ ఎట్లా నేను సెంటెన్స్ చేయాలని దట్ ఈస్ మై చాయిస్ ఎఫ్ అండ్ వు ఆర్ యూ టు ఆస్క్ మీ వై యూ కిడ్ మీ లైక్ దీస్ అండ్ నా ఇష్టం నేను కావాలంటే నేను హ్యాంగ్ చేస్తా లేక షూట్ చేస్తా లేదా ఎలక్ట్రిక్ చైర్లో కూర్చోబెట్టి షాక్ ఇస్తా లేకపోతే మరి ఇంకోటి ఏదో చేస్తా దట్ ఇస్ మై చాయిస్ వు ఆర్ యూ టు ఆస్క్ మీ అలాగా నేచర్ హ్యాస్ హెరోన్ వేస్ ఆఫ్ ఇంప్లిమెంటింగ్ ద థింగ్స్ సో కొంతమందికి వాళ్ళ పర్పస్ అయిపోయిన తర్వాత ప్రాబలి ఈ రకమైనటువంటి కంక్లూషన్ చేయాలి అని ఇఫ్ ద నేచర్ థింగ్స్ దిట్స్ వాట్ హ్యాపెన్స్